Welcome to Tanvi. Too soft and light weight digital పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. టిష్యూ డిజిటల్ పట్టు శారీ. శారీ వచ్చేసరికి చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలాగా క్లాసీ డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్ ఇచ్చేస్తారండి. విత్ కాంట్రాస్ట్ టూ సైడ్స్ కూడా ఫ్లోరల్ వీవింగ్తో zari borders. This is the shoulder border. శారీని ఓపెన్ చేద్దామండి. This is contrast rich Kanchi పళ్ళు, చాలా క్లాస్గా ఉందండి పళ్ళు కూడా. And this is the blouse, tissue పట్టు blouse. And all over sari వచ్చి this is the all over sari look. చాలా అంటే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా లోటస్ డిజిటల్తో క్లాసీగా ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా న్యూగా ఉందండి. బోర్డర్ కూడా చాలా రేర్ కాంబినేషన్తో ఇచ్చారండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉందండి. Grab it soon. Thank you.